అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు, ప్రేమకు నా తరపున, మన ఛానల్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు. ఉదయం మధ్యాహ్నం సమయంలో మండుతున్న ఎండలలో బయటకు అడుగు పెట్టాలంటే భయపడే విధంగా సూర్యుడు తన ప్రతాపం చూపించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల నలభై డిగ్రీల వరకు అత్యధికమైన ఉష్ణోగ్రతలు నమోదవటం జరిగింది. ఇక సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో వరుణుడు తన గర్జన చూపించే అవకాశం ఉంది. చాలా చోట్ల మధ్యాహ్నం తర్వాత వాతావరణం మారి ఈదురుగాలు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలతో రైతులకి నష్టాలు, ప్రజలకు ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. ఏ ఏ జిల్లాలో వర్షాలు మరికొద్ది గంటల్లో పడే అవకాశం ఉంది, ఏ ఏ ప్రాంతాల్లో ఉన్న రైతులు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్ గా అయితే మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ఉదయం సమయంలోనే మనము రైతులకి హెచ్చరికలు జారీ చేయడం జరిగింది, ప్రజలకు అప్రమత్తత తెలియచేయడం జరిగింది. సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఏపీతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల వర్షాలు చూసే అవకాశం ఉంది అని మనం చెప్పిన విధంగానే ఇప్పుడిప్పుడే వర్షాలు ఒంటి గంట నుంచి ప్రారంభం అవుతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే వర్షాలు ఈ రోజు గోదావరి జిల్లాల నుంచి మొదలవటం జరిగింది. తణుకు కానీ, తాడేపల్లిగూడెంకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, అలాగే మందపేట కానీ, ద్రాక్షారామం కానీ, కాకినాడ కానీ, రాజమండ్రికి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాల్లో భారీ ఉరుములు అలాగే ఈదురుగాలులతో కూడిన వర్షం అయితే ప్రస్తుతం మధ్యాహ్నం సమయంలో అయితే మొదలవటం జరిగింది. మరొక పక్కన ఉత్తరాంధ్ర జిల్లాలో అరకు కానీ, పాడేరు కానీ, అలాగే ముఖ్యంగా బొబ్బిలి పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలవటం జరిగింది. మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు గుంటూరు జిల్లాలోని ఇటు పిడుగురాల పరిసర ప్రాంతాలు, అలాగే కారంపూడి పరిసర ప్రాంతాల్లో వర్షాలు మొదలవటం జరిగింది. ఇటు రాయలసీమలో కూడా మెల్లిమెల్లిగా వర్షాలు అయితే మొదలయ్యే సూచనలు అయితే ఉన్నాయి. మరొక పక్కన ప్రకాశం జిల్లాలోని ఒంగోలు పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే మొదలవుతున్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం వర్షాలు ఎక్కడ మొదలయ్యాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం మనం చూసుకుంటే ఇటు సత్తుపల్లికి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే మొదలవుతున్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు మెదక్ పరిసర ప్రాంతాల్లో వర్షాలు మొదలవుతున్నాయి, ఆసిఫాబాద్ పరిసర ప్రాంతాల్లో వర్షాలు మొదలవుతున్నాయి, కామారెడ్డి పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా మరికొద్ది గంటల్లో ఈ పరిసర ప్రాంతాల్లోకి ప్రస్తుతం మొదలైన వర్షాలు విస్తరించే అవకాశాలు కానీ సూచనలు కానీ ఎక్కువగా ఉన్నాయి. ఇక మనం చూసుకుంటే జిల్లాల వారీగా చాలా చోట్ల ఈ రోజు వర్షాన్ని చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు ముందుగా సిటీస్ వైజ్ గా చూసుకుంటే కాకినాడ, ఏలూరు, విజయవాడ, గుంటూరు కానీ, అలాగే ఒంగోలు సిటీతో పాటుగా ముఖ్యంగా శ్రీకాకుళం, వైజాగ్, అలాగే విజయనగరం సిటీస్ లో ఎక్కువ చోట్ల వర్షాన్ని మనం చూడటానికి సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో అవకాశం అయితే ఉంది. మరొక పక్కన చిత్తూరు కానీ, తిరుపతి, అలాగే ముఖ్యంగా కడప సిటీస్ లో కూడా మనం వర్షాలు చూసే అవకాశం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మంతో పాటుగా వరంగల్, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఆదిలాబాద్ ఈ సిటీస్ లో వర్షం చూసే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. ఇక జిల్లాల వారీగా మనం చూసుకుంటే జిల్లాల వారీగా ఈ రోజు మధ్యాంధ్ర జిల్లాలు అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో అత్యధికమైన వర్షాలు, దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో కూడా చెదురుమదురుగా కొన్ని ప్రాంతాల్లో ఉరుములతో కూడిన వర్షాలు, తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా ప్రాంతాల్లో సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో, ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తర్వాత ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాన్ని చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే అరకు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే పాడేరు ఈ ప్రాంతాల్లో అత్యధికంగా ఈ రోజు కూడా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే చింతలపూడి పరిసర ప్రాంతాలు, నూజివీడికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, సత్తుపల్లి పరిసర ప్రాంతాల్లో కూడా భారీ ఈదురుగాలులతో కూడిన వర్షాలు కొన్ని గ్రామాల్లో ఈ రోజు సాయంత్రం సమయంలో మరికొద్ది గంటల్లో నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే జిల్లాల వారీగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాల్లో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు మరికొద్ది గంటల్లో సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కానీ రైతులు కానీ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. కొన్ని ప్రాంతాల్లో అకాల వర్షాల సందర్భంలో వర్షాలు మిస్ అవ్వచ్చు. ఎందుకంటే అకాల వర్షాలు అనేవి అన్ని గ్రామాల్లో, అన్ని మండలాల్లో, అన్ని నియోజకవర్గాల్లో, అన్ని జిల్లాల్లో సమాంతరంగా ఉండవు. ఒక గ్రామంలో భారీ వర్షం ఉంటే మరొక గ్రామంలో వర్షం అయితే ఉండదు. కాబట్టి మనము ఇప్పుడు చెప్పిన జిల్లాల్లో చాలా చోట్ల మరికొద్ది గంటల్లో సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో వర్షాలను చూసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక ప్రకాశం జిల్లాలో తో పాటుగా నెల్లూరు జిల్లా కానీ, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, అన్నమయ్య, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, కడప జిల్లాలో కూడా చెదురుమదురుగా ముఖ్యంగా రాయలసీమలో రాత్రి సమయంలో వర్షాలు, అలాగే ప్రస్తుతం అయితే ప్రకాశం, నెల్లూరు జిల్లాలో చాలా ప్రాంతాల్లో వర్షాలని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఆల్రెడీ ప్రకాశం జిల్లాలో చాలా ప్రాంతాల్లో వర్షాలు నిన్నట్లాగే కొన్ని గ్రామాల్లో ఒంగోలుకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో అయితే వర్షాలు మొదలవటం అయితే జరిగింది. ఇదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్లియర్ కట్ అప్డేట్. ముఖ్యంగా మాత్రం ఈరోజు క్లియర్ కట్ గా ఎక్కువ అవకాశాలు మనం చూసుకుంటే కాకినాడ వైపుగా, రాజమండ్రి వైపుగా, అలాగే నూజివీడు వైపుగా, విజయవాడ వైపుగా, గుంటూరు వైపుగా చాలా ప్రాంతాల్లో మనం వర్షాల్ని విస్తారంగా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. రాత్రి సమయంలో ముఖ్యంగా మనం చూసుకుంటే చిత్తూరు కానీ, అలాగే తిరుపతి కానీ, అలాగే పుంగనూరు, పలమనేరు, పూతలపట్టు, అలాగే ముఖ్యంగా కుప్పం పరిసర ప్రాంతాలు కానీ, కదిరి, అలాగే ముఖ్యంగా ఇటు ప్రొద్దుటూరుకి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాల్లో వర్షాల్ని చూడటానికి సూచనల అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్లియర్ కట్ అప్డేట్. ముఖ్యంగా మాత్రం ఈ రోజు ఎక్కువ ప్రాంతాల్లో వర్షాల్ని మనం చూసే అవకాశాలు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. గోదావరి జిల్లాలో ముఖ్యంగా మనం ఎక్కువ చోట్ల వర్షాల్ని చూసే అవకాశాలు కాకినాడ పరిసర ప్రాంతాలు కానీ, రాజమండ్రి కానీ, ద్రాక్షారామం పరిసర ప్రాంతాలు, తుని కానీ, పిఠాపురం పరిసర ప్రాంతాలు కానీ, బిక్కవోలు కానీ, తణుకు, తాడేపల్లిగూడెం, అమలాపురం, రాజోలు పరిసర ప్రాంతాలు, ఏలూరు పరిసర ప్రాంతాలు, చింతలపూడి, ద్వారకా తిరుమల, జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాలు, విజయవాడ, గన్నవరం, జగ్గయ్యపేట, నందిగామ, మైలవరం పరిసర ప్రాంతాలతో పాటుగా మచిలీపట్నం కానీ, గుంటూరు కానీ, అలాగే పిడుగురాళ్ళ కానీ, సత్తెనపల్లి పరిసర ప్రాంతాలు, గురజాల పరిసర ప్రాంతాలు, అలాగే మాచర్ల పరిసర ప్రాంతాలతో పాటుగా చిలకలూరుపేటకు దగ్గరగా ఉన్న చాలా ప్రాంతాలతో పాటుగా ఇటు ఒంగోలు పరిసర ప్రాంతాల్లో కూడా మనం అత్యధికంగా వర్షాలను చూస్తాము. అలాగే ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో మనం చూసుకుంటే ఎస్కోట కానీ, చీపురుపల్లి, గజపతి నగరం, విజయ నగరం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే విశాఖ కానీ, అనకాపల్లి కానీ, చోడవరం కానీ, నర్సీపట్నం కానీ, యలమంచిలి పరిసర ప్రాంతాలు కానీ, పెందుర్తి పరిసర ప్రాంతాలతో పాటుగా టెక్కలి, సోంపేట, ఇచ్చాపురం, రాజాం, పాలకొండ పరిసర ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల వర్షాలను అయితే మనము చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా అని తేడా లేకుండా చాలా ప్రాంతాలతో పాటుగా రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో కూడా ఈ రోజు సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు పడే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఆల్రెడీ వర్షాలు అయితే మనం చూసుకుంటే ఇటు ఏదైతే ఇటు కాకినాడ పరిసర ప్రాంతాలు ఉన్నాయో, అరకు పరిసర ప్రాంతాలు ఉన్నాయో, నూజివీడుకి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే ఇప్పుడే మొదలవటం అయితే జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఖమ్మం కానీ, అలాగే భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాబాద్ తో పాటుగా వరంగల్, హనుమకొండ జిల్లా, అలాగే సిద్దిపేట, సిరిసిల్ల కానీ, కామారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, నిర్మల్కి పలు ప్రాంతాల్లో ఉన్న చోట్ల భారీ వర్షాలు ఉరుములు ఈదురుగాలులతో చూసే అవకాశం అయితే ఎక్కువగా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే ముఖ్యంగా ఇటు ఉత్తర తెలంగాణ జిల్లాలు కానీ, అలాగే తూర్పు తెలంగాణ జిల్లాలు అంటే ఉమ్మడి ఖమ్మం కానీ, నిజామాబాద్ కానీ, అలాగే మెదక్ జిల్లాతో పాటుగా ఆదిలాబాద్ జిల్లాలో, వరంగల్ జిల్లాలో చాలా చోట్ల వర్షాలను చూసే అవకాశం ఉంది. అలాగే ఏపీ తెలంగాణ బార్డర్ ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ వర్షాలను అయితే తెలంగాణ రాష్ట్రంలో చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా మిగిలిన ప్రాంతాల్లో ఎండల తీవ్రత సాయంత్రం వరకు కొనసాగే సూచనలు అయితే తెలంగాణ రాష్ట్రంలో అయితే ఉన్నాయి. కాబట్టి ఎక్కువగా మాత్రం ఈ రోజు చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, అక్కడక్కడ వడగళ్లతో వర్షాలు పడే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వరి కోతలు కోసిన రైతులు కానీ, అలాగే మిర్చి యార్డుల దగ్గర మిర్చి కోతల తర్వాత పడిగాపులు కాస్తున్న మిర్చి రైతులు కానీ, అలాగే ముఖ్యంగా పంట చేతికి వస్తున్న మామిడి రైతులు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పొగాకు కానీ, అలాగే ముఖ్యంగా టమాటోతో పాటుగా ఇతర పంటలు సాగు చేసిన రైతులందరూ జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. మనం చాలా చోట్ల వర్షాన్ని మరికొద్ది గంటల్లో సాయంత్రం సమయంలో, ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడు తన ప్రతాపం చూపించినప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో ఈదురుగాలు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్ గా మరికొద్ది గంటల్లో ఆంధ్రప్రదేశ్ తో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది, ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ చోట్ల ఎక్కువగా ఈదురుగాలు, అలాగే ఉరుముల తీవ్రత, పిడుగుల తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ప్రజలందరూ అలాగే రైతులందరూ అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు అయితే తీసుకొని కొన్ని చోట్ల అధికంగా పిడుగులు కూడా నమోదయ్యే అవకాశం ఉంది, తీవ్రంగా ఈదురుగాలు కూడా ఉండే సూచనలు అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని, ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.